షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సమావేశం సందర్భంగా చైనాలోని టియాన్జిన్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై హత్యాయత్న కుట్ర ఉన్నట్టు ఇంటెలిజెన్స్ సంస్థలు గుర్తించాయి. ఇంటెలిజెన్స్ సమాచారంలో భారత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా మరియు Russia federal security service FSB సంయుక్తంగా ఆ కుట్రను గుర్తించాయని పేర్కొనబడింది. రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్వయంగా మోదీని భద్రతగా సమావేశం తర్వాత తన వాహనంలో తీసుకెళ్లారని సోషల్ మీడియాలో ప్రసారమైన వివరాలు చెప్తున్నాయి. టెరెన్స్ ఆర్వెల్ జాక్సన్ వ్యవహారం. ఈ నేపథ్యంలో మరో అమెరికన్ ఆఫీసర్ టెరెన్స్ ఆర్వెల్ జాక్సన్పై కూడా అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఆయనను CIA ద్వారా మోదీపై దాడి చేసేందుకు పంపారన్న సోషల్ మీడియాలో వైరలైంది. అధికారిక స్థితి మరియు ప్రతిస్పందన. అధికారికంగా భారత లేదా చైనా ప్రభుత్వాలు ఈ హత్యాయత్న సమాచారాన్ని పబ్లిక్గా ధృవీకరించలేదు. అయితే SCO కార్యక్రమం సమయంలో అసాధారణ భద్రతా చర్యలు, పుతిన్ మోదీ సన్నిహిత మంతనాలు మరియు మోదీ చేసిన సంకేతవాక్య "నేను తిరిగి వచ్చానని చప్పట్లు కొడుతున్నారా" భయపెట్టే పరిస్థితి ఉన్నట్టుగా సూచించాయని మీడియా వర్గాలు చెప్పాయి. మోదీ గారిని సురక్షితంగా చూసుకున్న పుతిన్ గారికి భారతీయులు అభినందనలు చెప్తున్నారు.